అంటే చాలామందికి ఒక adventure కంపెనీని రీచ్ అయ్యి మనం మౌంటైనరింగ్ చేయాలనే విషయం కూడా తెలియదు. ఎందుకంటే లాజిస్టిక్స్ ప్రొవైడింగ్ కానీ, గైడింగ్ కానీ, లేదంటే పోర్టల్స్ కానీ, లేదంటే ఎక్విప్మెంట్ కోసం కానీ ఎవరికి ఐడియా ఉండదు. సో వాళ్ళందరికీ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక మంచి బ్రిడ్జింగ్గా వాళ్ళ డ్రీమ్ని కూడా అచీవ్ చేసేదానికి మా నుంచి, మా ఏజెన్సీ నుంచి కంప్లీట్ సపోర్ట్ ఉంటుంది. సో Unmish అడ్వెంచర్స్ ఏంటంటే ముఖ్యంగా ఇంటర్నేషనల్ మౌంటైనరింగ్ ఆపరేషన్స్ అండ్ అలాగే డొమెస్టిక్ adventure ఆపరేషన్స్ కూడా చేస్తున్నాము. సో ఎవరైనా మా డీటెయిల్స్ కావాలనుకుంటే వెబ్సైట్లో Unmish అడ్వెంచర్స్ అని ఉంటుంది. అండ్ మేము మేజర్గా చేసేది Mount Kilimanjaro expedition, Mount Elbrus expedition and అలాగే మౌంట్ కొసియస్కో ఎక్స్పెడిషన్. సో ఇవన్నీ అంటే చాలామందికి ఒక adventure కంపెనీని రీచ్ అయ్యి మనం మౌంటైనరింగ్ చేయాలనే విషయం కూడా తెలియదు. ఎందుకంటే లాజిస్టిక్స్ ప్రొవైడింగ్ కానీ, గైడింగ్ కానీ, లేదంటే పోర్టల్స్ కానీ, లేదంటే ఎక్విప్మెంట్ కోసం కానీ ఎవరికి ఐడియా ఉండదు. సో వాళ్ళందరికీ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక మంచి బ్రిడ్జింగ్గా వాళ్ళ డ్రీమ్ని కూడా అచీవ్ చేసేదానికి మా నుంచి, మా ఏజెన్సీ నుంచి కంప్లీట్ సపోర్ట్ ఉంటుంది. సో ఎవరైనా adventure సైడ్ ఇంట్రెస్ట్ ఉంటే, even not only in mountaineering, skiing కానీ, ర్యాప్లింగ్ కానీ, రాక్ క్లైంబింగ్ కానీ, బౌల్డరింగ్ కానీ ఏదైనా సరే దాని పూర్తి ఇన్ఫర్మేషన్, ట్రైనింగ్ ఫెసిలిటీస్ Unmish అడ్వెంచర్స్ ద్వారా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది బోత్ తెలుగు స్టేట్సే కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరున్నా సరే వాళ్ళు ప్రొవైడ్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవరైనా ట్రిప్స్ వెళ్ళాలనుకుంటే గ్రూప్ ట్రిప్స్ కట్ట దానికి కూడా ఒక డొమెస్టిక్ డివిజన్ పెట్టాం Unmish అడ్వెంచర్స్లో. సో వాళ్ళు ఆ ఫెసిలిటీస్ కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు.